ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ మనసులో ఒక కోరికను కోరుకుని నీ ముందు ఉన్న ఈ లక్ష్మీ దీపాన్ని తాకు. ఈ రోజు రాత్రి లోపల నువ్వు ఒక తీపి కబుర్లు వింటావు బిడ్డ అని మన baba అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన baba మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన baba సందేశం ఏంటంటే, బిడ్డా, ఈ దీపాన్ని తాకిన నీకు గొప్ప ధనలాభంతో పాటుగా ఒక తీపి కబురు నీకు అందబోతుంది బిడ్డా. నా మాటలను శ్రద్ధగా విను, నీ మనసు కుదుట పడుతుంది. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేయకుండా జాగ్రత్త పడవలసిన అవసరం రాబోతుంది బిడ్డా. నీకు ప్రస్తుతం చాలా ధన సహాయం కావాలి. అందుకు నువ్వు ఎన్నో రోజుల నుంచి నిరుత్సాహంతో ఉంటున్నావని నాకు బాగా తెలుసు బిడ్డా. ఆ ధన సహాయం నీకు అందబోతుంది. ఒక మంచి తీపి కబురు నిన్ను చేరబోతుంది బిడ్డా. ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వేమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు చెయ్యాల్సిన పని ఏమిటో తెలుసా బిడ్డా? ధైర్యంగా నిలబడ్డం. ఆ ఒక్క ధైర్యమే నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే బయటపడేందుకు మొదటి మెట్టుగా నీకు సహాయం చేస్తుంది బిడ్డా. నువ్వు మనసులో ఏదైతే ఇన్ని రోజుల నుంచి నిరుత్సాహ చెందుతూ ఉన్నావో, నీకు కావలసినటువంటివి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో తప్పకుండా నీ చెంతకు చేరుతుంది బిడ్డా. నీ మనసులో ఎప్పుడు కూడా మంచే జరగాలని భావించు, తప్పకుండా అలాగే జరుగుతుంది. నీ మనసు ఎంత ఒత్తిడికి గురి అవుతుందో నేను ప్రతిరోజు కూడా గమనిస్తూ ఉన్నాను. అందుకు కారణం ఏమిటో కూడా ఈ baba బాగా తెలుసు. ఆ సమస్యను నీ నుంచి నేను తొలగించబోతున్నాను. నీకు ప్రశాంతత చేకూర్చబోతున్నాను బిడ్డా. నిన్ను గుర్తించకుండా నిన్ను నేను ఎందుకుంటాను చెప్పు. నా భక్తుల గురించే కదా ఎప్పుడు కూడా నా ధ్యాస. కాబట్టి నీ గురించి పట్టించుకోవడం లేదని, నేను ఆలస్యం చేస్తున్నానని, ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది అంటూ నిరుత్సాహం పొందుతూ ఉన్నావు. అందరితో పాటు నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావు baba. నీ సహాయం కూడా లేకపోతే ఇంకా నేనెందుకు అంటూ దిగులుతో ఉన్నావు బిడ్డా.
కాలం పెట్టే కొన్ని పరీక్షలకు నేను అతీతుడిని కాదు. ఎంతటి వారినైనా సరే పరీక్షలు ఎదుర్కొనేందుకు సిద్ధమై ఉండాల్సిందే బిడ్డ. నీకు ఈ విధమైనటువంటి బాధ కలిగినా సరే, నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నిన్ను ఎప్పుడు కూడా సదా గుర్తుంచుకునే ఉంటాను బిడ్డ. అందుకే కదా చెప్తున్నాను, నీకు నా సహాయం గొప్పగా అందబోతుందని. శ్రమించావు బిడ్డ, అలాగే కష్టపడుతున్నావు. ఎన్ని రోజుల నుంచి నువ్వు డబ్బు కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉన్నావో అందుకోసమే కదా నీ పనులన్నీ కూడా మానుకుని నీ కుటుంబం ముందు తల వంచుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చావు. ముందు ఆలోచన అనేది చేయకుండా దుబారాగా ఖర్చు చేశావు. కొంత నమ్మిన వారికి ఇచ్చేసి నిలువున మోసపోయావు బిడ్డ. వారు మాత్రం నిన్ను కొంచెం కూడా పట్టించుకోకుండా నీకిప్పుడు ఎంత అవసరమో తెలిసి కూడా కనీసం నీతో మాట్లాడడం కూడా లేదు బిడ్డ. అలాంటి వారిని నమ్మి ఇచ్చావు. ప్రతిరోజు కూడా వారి చుట్టూ తిరగవలసిన పరిస్థితి తెచ్చుకున్నావు. నువ్వు ఇంతటి మానసికమైనటువంటి ఆందోళనకు కలుగు చేసినటువంటి వారికి ఆ శత్రువు కూడా నశించాలంటే నువ్వు చెయ్యవలసినటువంటి ఒకటే పని, అదే నీ ఇష్టదైవాన్ని నువ్వు ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండడమే బిడ్డా. నిన్ను ఇంతగా బాధ గురి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న వారికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం ఇవ్వద్దు. దైవమే వారికి సరైనటువంటి సమాధానం ఇవ్వబోతుంది బిడ్డా. నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా baba, మేము ధనహీనులమైనంత మాత్రాన మమ్మల్ని ఇంతగా అవమానాలకు గురి చేసే విధంగా చెయ్యాలా? ఈ సమాజంలో మాకు ఏర్పడినటువంటి పరిస్థితులు అణువణువునా కూడా మాకు అవమానాలు మిగులుతున్నాయి తప్ప మాకు సంతోషంగా ఎక్కడ కూడా కనిపించడం లేదు baba. నేను ఎంత కష్టపడ్డానో నీకు కూడా బాగా తెలుసు కదా తండ్రి. నేను ఏమైనా పరాయి వాళ్ళ సొమ్ము కావాలని కోరుకుంటున్నానా? నా సొమ్మును నాకు చేర్చవయ్యా అని అడుగుతున్నావు కదా బిడ్డా. అది కూడా నీ మాట ప్రకారం కేవలం ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలనే భావనతో నన్ను నమ్మిన వారికి నేను సహాయం అందించాను baba. కానీ వారు నన్ను మోసం చేయడం నిన్ను తట్టుకోలేకపోతున్నాను. వారిలో ఒక గొప్ప మార్పును తీసుకువచ్చి నాకు నా ధనాన్ని నాకు అందించే విధంగా చెయ్యి baba. ఇక ఎవరిని కూడా వాళ్ళు మోసం చేయకూడదు అనేటటువంటి భావన, తగినటువంటి గుణపాఠం వారికి నేర్పిస్తే చాలు. అంతే తప్ప వారిని శిక్షించమని నేను ఎప్పుడు కూడా కోరుకోలేదు. డబ్బు లేకపోవడం అంత లోపమని నేను ఎప్పుడు కూడా అనుకోవడం లేదు తండ్రి అని నువ్వు అడగవచ్చు. నిజమే, నేను చెప్పినటువంటి మాట నిజమే బిడ్డ. నేను చెప్పింది నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి నీ సహాయాన్ని అందించి, అంటే నీ శక్తి మేర ఎంతవరకైతే సహాయాన్ని అందిస్తావో అంతవరకు సహాయాన్ని అందించమని. కానీ వారు నిజంగా సహాయార్థం కోసం వచ్చారా, లేకుంటే వాళ్ళు మోసగాళ్ళా, ఇలాంటివన్నీ కూడా నువ్వు తెలుసుకోకుండా మిమ్మల్ని ఎప్పుడు కూడా సాయం చేయమని చెప్పను. అలాగే మీ ముందు మీ అవసరాలు మానుకుని మరీ వారికి సహాయాన్ని చెయ్యాలని ఈ baba ఎప్పుడు కూడా చెప్పడు బిడ్డ. ముందు మీ ఇంట్లో పరిస్థితులు, అలాగే మీ సమస్యలు, మీకు కావలసినటువంటి అవసరాలు, వీటన్నిటికీ కూడా సరిపోయేటటువంటి ధనాన్ని మీ దగ్గర ఉంచుకోండి. ఆ తర్వాత ఎవరికైనా సరే ఉన్నంతలో వారికి సహాయం చేయడంలో ఎలాంటి తప్పు లేదు బిడ్డ.
కానీ వారు నిన్ను ఎంతగా మోసం చేస్తారో ఎవరు మాత్రం ఊహించరు. కనీసం నువ్వు కూడా తెలుసుకోలేక గుడ్డిగా నమ్మి వారికి నువ్వు సహాయం చేశావు. ఈరోజు వారి ముందు అవమానాలు పాలవుతున్నావు బిడ్డ. నీ ధనాన్ని నీకు తిరిగి ఇవ్వమంటూ తిరిగి వారినే బ్రతిమలాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కేవలం వాటి మూలంగానే మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా కొన్ని విభేదాలు తలెత్తాయి. ఇకపై నుంచి మీ భార్యాభర్తలిద్దరి మధ్య వచ్చినటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యమైన దాంపత్యం కూడా ఏర్పడబోతుంది బిడ్డ. తర్వాత మానసికమైనటువంటి ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగా ఆరోగ్యంగా అభివృద్ధి చెందబోతుంది. నువ్వు కోరుకున్న విధంగా ఖచ్చితమైనటువంటి సమయంలో నీకు తప్పకుండా ధనలాభం కలగబోతుంది బిడ్డ. అంతా నువ్వు కోరుకున్న విధంగానే జరుగుతుంది. మీ భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది బిడ్డ. అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరిగి నువ్వు విజయాన్ని సాధిస్తావు. నిన్ను ఎల్లవేళలా కూడా కాపాడుతాను. నువ్వు ఇంతగా నన్ను నమ్ముతున్నప్పుడు నేను మాత్రం నీ చేతిని ఎలా విడిచిపెడతానో చెప్పు. సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను బిడ్డా. ఓర్పుగా ఉండు. ఈ సాయిపై కాస్త విశ్వాసం కలిగి ఉండు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆపై అంతా నేనే చూసుకుంటాను. నిన్ను మోసం చేసిన వారి గురించి బాధపడకు బిడ్డా. బాధపడుతూ కూర్చోకు. అవే తలుచుకుంటూ నీకు నువ్వుగా నీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. నీకు కావలసినటువంటి ధన సహాయం తప్పకుండా నీకు నీ baba ఇచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. అలాగే వారిలో గొప్ప మార్పును తీసుకురాబోతున్నాడు బిడ్డ. వారంతర వారే వచ్చి నీ ధనాన్ని నీకు వారే అప్పు చెప్పుతారు. మీ సాయిపై నీకుండాల్సింది భక్తి, కోరింది నెరవేరుస్తాననే నమ్మకం. అంతే తప్ప నువ్వు నాకు ఏమీ కూడా బహుమతులు ఇవ్వాల్సిన అవసరమే లేదు బిడ్డ. అలాగే నన్ను ప్రతిరోజు కూడా పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే నాపై కాస్త కోపగించుకుంటూ ఉన్నావు. అది కూడా రావాల్సినటువంటి సొమ్ము నీకు రావడం ఆలస్యమవుతుందని. అంతేగా బిడ్డ, నా మీద నీకు కోపంగా ఉంది. తప్పకుండా నీ సొమ్ము నీ చేతికి అందుతుంది. ఎప్పుడైతే లక్ష్మీ దీపాన్ని తాకావో అప్పటి నుంచి లక్ష్మీదేవి యొక్క కటాక్షం నీకు తప్పకుండా నీపై ఉంటుంది బిడ్డ. ఇక నుంచి నీకు ధనానికి ఎటువంటి కొదువ ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండు బిడ్డ. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.